నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న మన భారతీయులందరికీ, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ముఖ్య గమనిక. ఇటీవల మనం చూసుకుంటే కొంతమంది అయితే నా పేరు చెప్పుకుని బెదిరిస్తూ ఉన్నారని చెప్పేసి నాకైతే సమాచారం అందింది. అలాగే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఒక మహిళ కువైట్లో పనిచేస్తూ ఉంది. ఆమె అయితే ఫోన్ చేయడం జరిగింది. అన్నా, మీ పేరు చెప్పి నన్ను ఒక వ్యక్తి బెదిరిస్తూ ఉన్నాడని చెప్పి, అలాగే నేను చెప్పినట్లు చేయకుంటే కానీ, అలాగే వాళ్ళకు సంబంధించి ముందు ఏం జరిగిందనేది మనకు తెలియదు, కానీ మీ పేరు చెప్పి నన్ను బెదిరిస్తూ ఉన్నాడని చెప్పి ఆ యొక్క మహిళ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఆ యొక్క మహిళ ఫోన్లో మాట్లాడుతూ చూసుకుంటే మీ యొక్క ఫోటో మరియు అలాగే మీ యొక్క ఛానల్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టి నీ గురించి ఈ యొక్క ఛానల్లో చెప్పి తప్పుడుగా ప్రచారం చేయిస్తాను, అలాగే నీ పరువు తీస్తానని చెప్పి ఆమెనైతే బెదిరిస్తూ ఉన్నాడు. ఆమె అయితే మనల్ని సంప్రదించడం జరిగింది. అన్నా, నీ పేరు చెప్పుకొని ఒక వ్యక్తి నన్ను ఇలా బెదిరిస్తూ ఉన్నాడని చెప్పి ఆ యొక్క మహిళకు కూడా నేను చెప్పడం జరిగింది. అమ్మా, నేను ఎవరిని బెదిరించను, అలాగే న్యూస్లో కూడా ఏది పెడితే అది పెట్టనమ్మా, ఇది ఏదైనా మీకు వ్యక్తిగతంగా మీకు సంబంధించిన విషయం కాబట్టి మీరు మాట్లాడుకొని పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. అలాగే చాలా మంది వీసాలు మోసం చేస్తూ ఉన్నారని చెప్పేసి, మేము డబ్బులు కట్టి మోసపోయామని చెప్పేసి చాలా మంది అయితే ఫోన్లు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చెబుతూ ఉన్నాను, కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోండి. ఇది కానీ నేను మీడియాలో వీడియోలు చేసి పెడితే కానీ ఎవరి పరువుకైనా భంగం కలిగే అవకాశం ఉంది, తద్వారా అందరికీ ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పేసి చాలా మందికి ఇది చెబుతూ ఉన్నాను. నా పేరు మీద ఎవరైనా ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడితే మీరెవరు బెదిరించకండి. ఎందుకంటే బెదిరించడం అనేది నా నైజం కాదు. ముఖ్యంగా నేను చెప్పాలంటే నాకు చాలా భయస్తున్నాను అనమాట. వీడియోలు కూడా చాలా జాగ్రత్తగా చేసుకుని వెళ్తూ ఉంటాను. కాబట్టి నా పేరు మీద మీకు ఎవరైనా ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడితే కానీ, ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో మీరెవరూ భయపడవలసిన అవసరం లేదమ్మా. కావాలంటే కానీ నా యొక్క నెంబర్ కూడా మీ దగ్గర చాలా మంది దగ్గర ఉంటుంది కాబట్టి నాకు ఫోన్ చేసి మీరైతే సమాచారం అడిగితే నేను చెప్తాను. ఆ యొక్క మహిళ నాకు ఫోన్ చేసింది కాబట్టి ఈ యొక్క విషయం నాకు తెలిసింది. అన్నా, మీ పేరు చెప్పి ఒక వ్యక్తి నన్ను అయితే బెదిరిస్తూ ఉన్నాడు. ఆ యొక్క వ్యక్తి నాకు తెలిసిన వ్యక్తే. అలాగే ఇండియాలో కూడా నా పరువు తీసేశాడు, కువైట్లో కూడా నా పరువు తీయాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. న్యూస్లో వేయిస్తాను నీ గురించి అని చెప్పేసి న్యూస్లో ఏది పడితే అది వేయము. ప్రతి ఒక్కరూ గమనించాల్సి ఉంది. ఎందుకంటే కానీ ఎవరికైనా ఏదైనా కష్టం వస్తుందంటే కానీ తప్పకుండా ఇది స్పందిస్తాం. కానీ ఎవరికైనా ఒకరికి వ్యక్తిగత విషయాలు కానీ ఎవరి పరువుకైనా భంగం కలిగించే విధంగా అయితే మన News అయితే ఉండదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, నా పేరు చెప్పి ఎవరైనా ఇటువంటి బెదిరింపులకు పాల్పడితే కానీ వారి యొక్క సమాచారం Sukanya TV ఫేస్బుక్ పేజీ ద్వారా మీరు మెసేజ్ చేస్తే కానీ నేను వాటిని పూర్తిగా పరిశీలించిన తర్వాత మీకు సమాధానం ఇస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.